రెయిన్స్ వానలు చూసాం. ఓ 3 months, 3 నెలలు 4 నెలలు పడే వర్షాలు. వాతావరణం చేంజ్ అయిన తర్వాత సిస్టంలో ఎక్కడైతే వర్షం పడుతూ ఉందో 1 అవర్లో హాఫ్ అన్ అవర్లో మ్యాక్సిమం వర్షం పడి ఫ్లడ్డింగ్ అయ్యేటట్టు చేస్తూ ఉన్నారు. ఇదంతా సూచనలు. వెదర్ బాగలేక మనం అంతా పొల్యూషన్తో వస్తూ ఉందని చెప్తా ఉన్నారు కాబట్టి తప్పనిసరిగా దాన్ని ఏం చేయలేము. కానీ మనకు ప్రాజెక్టు కట్టుకోవాలి. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు కట్టుకున్నాం. మనమందరం నిజామాబాద్ డిస్టిక్లో 1 లక్ష ఎకరాలు పోగొట్టుకున్నాం పాత డిస్టిక్లో. అయినా దాన్ని అన్ని పక్కన పెట్టుకొని మనకు రాకుండా ఇంకోళ్ళకు పంటలు పండుతూ ఉన్నాయి అనే ఉద్దేశంతో ఇచ్చినాం. ఆ తర్వాత మనకు నిజాం సాగర్ లిఫ్ట్, నిజాం సాగర్ కెనాల్స్తో 2,70,000 ఎకరాలు సాగు చేసుకునేటోళ్ళం. రాను రాను 40, 45, 50 సంవత్సరాల లోపల కెనాల్స్ రాకుంటే అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ అందరి బాధలు చూసి కనీసము పంటలు పండకుంటే మనం గ్రామాల్లో ఉండే పరిస్థితి లేదని ఆలోచించి అలీసాగర్ గుత్ప లిఫ్ట్ ఇరిగేషన్ చేస్తే బాగుంటుందన్న ఉద్దేశంతో అలీసాగర్ గుత్ప లిఫ్ట్ ఇరిగేషన్ చేశాం. లేకుంటే ఈ ఏరియా అంతా ఇప్పుడు సమ్మర్జ్డ్ అయిన ఏరియా అంతా కెనాల్స్కు అతీతంగా కేవలం గ్రౌండ్ వాటర్ పైనే, కేవలం గోదావరి వాటర్ పైనే పంటలు పండించుకుంటూ ఉన్నారు. కాబట్టి చాలా ఎఫెక్ట్ బాగా ఎందుకయిందంటే గోదావరిని ఆనుకునే పంటలు అందులో ల్యాండ్స్ ఉన్నాయి కాబట్టి పంటలు వేసుకుంటున్నారు, సమ్మర్జ్డ్ అయినాయి. మినిమం 4 డేస్ మనం చూస్తూ ఉంటే ఎక్కడెక్కడికో నీళ్ళు వచ్చినాయి. 4 రోజులు నీళ్ళు ఆగి దాన్ని పంటలు వచ్చే పరిస్థితి లేదని గమనించాము. కన్సల్ట్ అధికారులు అగ్రికల్చర్ కానీ అన్ని సర్వేలు చేసి ఎక్కడ కూడా ఒక ఎకరం మిస్ కాకుండా అది కలెక్టర్ ద్వారా మన ప్రభుత్వానికి పంపితే తప్పనిసరిగా మేము డిస్కషన్ చేసి ముఖ్యమంత్రి గారితో గతంలో ఏ విధంగా సాయం చేశామో ఆ విధంగా తప్పనిసరిగా చేయడానికి ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా కరెంట్ ఒకటి, ఎలక్ట్రిసిటీ వాళ్ళు వచ్చారు ఆఫీసర్సు, తప్పనిసరిగా ట్రాన్స్ఫార్మర్లు ఉన్నాయి ఇస్తామంటున్నారు. కొన్ని పోల్స్ ఇబ్బంది చెప్తా ఉన్నారు కాబట్టి పోల్స్ అవసరమైతే మనము నలుగురం కలిసి పోలు ఎక్కడైతే బండి పోదో, రోడ్డు లేదో, పోవటానికి వీలు లేదో అక్కడ ట్రాక్టర్స్ ఇంకో దాని మీద అవసరమైతే మేము మోసుకుపోతామని చెప్తా ఉన్నారు. కాబట్టి తప్పనిసరిగా అది ఎలక్ట్రిసిటీ మెయిన్ అయిపోయింది ఇప్పుడు మనకు. అది తొందరగా మనం కనెక్షన్స్ ఇవ్వకుండా ఉన్న పంట కూడా పోయే పరిస్థితి ఉంది. కాబట్టి తప్పనిసరిగా కన్సల్ట్ అధికారులు నిర్లక్ష్యం చేయకుండా తప్పనిసరిగా చేస్తామని చెప్తా ఉన్నారు. వాళ్ళని కూడా మరి నాకు కూడా నమ్మకం ఉంది తప్పనిసరిగా. కానీ కోఆర్డినేషన్ నేను అనవసరం ఏదైనా తగాదాలు పెట్టుకోకుండా అందరు కలిసి వాళ్ళు ఉన్నాయి చెప్తా ఉన్నారు. ఇక్కడ ఏదో అందరు రైతులు కలిసి బిడ్స్ అడుగుతూ ఉన్నారు. ఎందుకు అడుగుతూ ఉన్నారు మనకు చూస్తే తెలుస్తూ ఉంది. మనమేమో ఈ లిఫ్ట్ ఇరిగేషన్ కూడా రోడ్డు పెద్దగా పెట్టాం, నీళ్ళన్నీ ఇటే ఆగిపోతూ ఉన్నాయి. అది కనీసం 8-10 ఫీట్లు ఉన్నట్టున్నది. ఆ నీళ్ళన్నీ అటు ఆగేపటికి ఆ పొలాలన్నీ చెడిపోతూ ఉన్నది. ఏంటో వస్తే గోదావరికి వెళ్ళిపోతుందని వాళ్ళ ఉద్దేశం ఉన్నదని చెప్తా ఉన్నారు. కానీ తప్పనిసరిగా బ్రిడ్జ్ కూడా తొందరనే కంప్లీట్ చేపిస్తాం. మీరు ధైర్యంగా ఉండాలని నేను ప్రజలకు.